హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తలను అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 18వ విడత, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతుంది. మొదటగా ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయి, మొదటగా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి మొదటగా ఏ జిల్లాల రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ టాపిక్లోకి అయితే తెలుసుకుందాం. మొత్తానికి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు వివిధ అధికారులతో క్యాబినెట్ ఆమోదం కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. అధికారులతో చర్చించి కొత్త జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అన్నదాత సుఖీభవ పథకం క్రింద రైతులకు మేలు జరుగుతుంది. అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అధికారికంగా అయితే వెల్లడించడం జరిగింది. మొత్తానికి ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందాలంటే వెంటనే కూడా మీరు తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని, ఎవరైతే రైతులు తగిన పత్రాలు అనేది కూడా పొంది ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. క్రిందటి ప్రభుత్వంలో లబ్ధి పొందిన రైతులందరికీ ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయా అంటే అవ్వవనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు పెట్టినటువంటి అర్హుల జాబితాలలో కూడా తగిన పత్రాలు కలిగి ఉంటేనే ఆ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే 20,000 రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలిపారు. క్రిందటి మేనిఫెస్టోలో కూడా తెలిపిన విధంగా సూపర్ 6 పథకాలలో కూడా ఈ పథకం ఒక భాగంగా రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో తొలి విడత డబ్బులు అనేది కూడా 9,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. మొదటగా పత్రాలు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా అనుసంధానం చేసుకుని ఉండాలి. అలాగే ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్ అనేది కూడా కలిగి ఉండాలి. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని ఉండాలి. మీరు ప్రతి రైతు కూడా ఈ క్రాప్ అనేది కూడా చేసి ఉండాలి. అలాగే ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. వీటితో పాటు రేషన్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసుకుంటారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఈ తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకుంటేనే ఈ పథకానికి అయితే అర్హులవుతారు. ఇప్పటికే మనకు వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి వెంటనే కూడా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితే త్వరలోనే ఈ అప్డేట్ అనేది కూడా మనకు విడుదల చేస్తారు. టైం అనేది కూడా ఇంకా లేదు కాబట్టి వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులు అవ్వడానికి నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర రెడీ చేసి పెట్టుకోండి. రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా మన కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే రైతులందరూ కూడా 17 విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా పొంది ఉన్నారు. ఒక్కొక్క విడతగా 2,000 రూపాయల చొప్పున 17 విడతలకు సంబంధించి 32,000 రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా 34,000 రూపాయలు ఇప్పటికే జమ అవడం జరిగింది. ఇక 18వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో విడుదల చేసేందుకు మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అలాగే కేంద్ర మంత్రులు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్లు తెలపడం జరిగింది. ఇప్పటికే జూన్ 19వ తారీఖున రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇక ఈ నెలలో రైతుల ఖాతాలలో కూడా 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం కూడా అధికారులతో సూచించి ఆర్థికంగా వెనకబడి ఉన్న రైతులందరికీ కూడా మేలు చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతుంది. కాకపోతే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే కంపల్సరీ ఈకేవైసీ అనేది కూడా చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసి ఉంటారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా నేను చెప్పిన విధంగా చేసినట్లయితేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ మ్యాండేటరీ కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఎందుకంటే ఇప్పటికే మనకి సమయం అనేది కూడా ఎక్కువ రోజులైతే ఇవ్వడం జరిగింది. ఇక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు కూడా క్రిందటి వీడియోలో నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టడం జరిగింది. వెంటనే కూడా అక్కడ తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకొని అప్లై చేసుకోవచ్చు. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకొని వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే ఈ పథకానికి మనం అర్హులవుతాము. అలాగే అర్హుల జాబితా విడుదల చేసిన వెంటనే కూడా లిస్ట్లో మన పేరుందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే టైం అనేది కూడా ఉంది కదా, నిదానంగా అప్డేట్ చేసుకుందాము, డబ్బులు అనేది కూడా పొందడానికి అయితే వీలుంటుంది అనుకుంటారు. ఎందుకంటే చివరి తేదీ ఎప్పుడు ప్రకటిస్తారో తెలియదు కాబట్టి అవకాశం ఉన్నప్పుడే వెంటనే అప్లై చేసుకోవాలి. వెంటనే అప్లై చేసుకుని ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి లబ్ధి అయితే పొందండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our.